Hi friends, hi hello, అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చియార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి జూన్ నెల పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా బుధవారం. బుధవారం నాడు మన మిర్చి యార్డుకి మిర్చి దిగుమతి బస్తాలు నాన్ ఏసీ కాయలు పదివేలు బస్తాలు వచ్చి ఉన్నాయండి. ఏసీ అయినా నాన్ ఏసీ అయినా ఏవైనా వివరం రాయరు వాళ్ళు, ఏసీ నాన్ ఏసీ అడగర్లే. పదివేలు బస్తాలు వచ్చినాయి. అలాగే ఈరోజు మార్కెట్ అయితే నిన్నట్లాగానే అలాగే ఉంది, చూసి చూడనట్టు జ- జరుగుతుంది. మార్కెట్ అయితే పెద్దగా అడావిడి లేదు. ఎక్కువగా ఆ, అవసరము అదే బెట్టింగ్లు కాసిన వాళ్ళు ఎట్టంటి వాళ్ళు అమ్ముతున్నారు, అందరూ అయితే అమ్మట్లేదు. రేటు చూస్తున్నారు, మళ్ళీ ఏసీలో పెడుతున్నారు. అలాగే నా వీడియో లాస్ట్ వరకు చూడండి ప్రతి ఒక్కరు కూడాను. subscribe చేయకుండా ఎవరైనా చూస్తే నా ఛానల్ subscribe చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. మీ నుండి నేను ఒకటే ఆశిస్తున్నాను, ఒక లైక్ చేస్తే మీ నుండి అది ఒకటి నాకు ఆశ. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు కదా, సింగంటే ఎట్ట జరుగుతుందన్న అంటున్నారు, తర్వాత టూ జీరో ఫోర్ త్రీ అడుగుతున్నారు, సూపర్ టెన్ ఇవన్నీ అడుగుతున్నారు. ఇంకా చాలా లైన్లు ఇవాళ తిరిగాను చాలా లెక్క అయితే. టూ జీరో ఫోర్ త్రీ అయితే పదహారు వేలు నుంచి పదిహేడు వేలు జరుగుతుంది ఎక్కువగా, పదిహేడు పదహారు నుంచి పదిహేడు ఏసీ అండి. ఇంకా బాగుంటే ఈరోజు అయితే పదిహేడు వేల ఐదు వందలు కూడా వేశారు, పదిహేడు వేలు మూడు వందలు వేశారు. ఆల్రెడీ వీడియో తీసాను, మీకు పెడతానండి. టూ జీరో ఫోర్ అయితే పదిహేడు వేల మూడు వందలు కూడా జరిగింది మార్కెట్. అలాగే సూపర్ టెన్, సూపర్ టెన్ సన్నాలు అయితే మాత్రం పదిహేను వేలు జరిగింది. సూపర్ టెన్ సన్నాలు పదిహేను వేలు జరిగింది మార్కెట్. సూపర్ టెన్లో లావులు ఉన్నాయి కదా, లావులు వచ్చేసరికి ఏసీఏ లావులు వచ్చేసరికి పదిహేడు వేలు వేశారు. పదిహేడు వేల వరకు కూడా మార్కెట్ జరిగింది. వీడియో తీసిన అది కూడాను పదహారు వేల ఐదు వందలు పదిహేడు వేలు జరిగింది. నెక్స్ట్ అలాగే నెంబర్ ఫైవ్, నెంబర్ ఫైవ్ వేసి పదహారు వేలు పదహారు వేల వందలు అది కూడా మార్కెట్ జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ విషయానికి వచ్చేసరికి త్రీ ఫోర్ వన్ కూడా పదహారు పదహారున్నర పదిహేడు వరకు మార్కెట్ జరుగుతూ ఉంది. నాన్ ఏసీ కాయలండి చాలా వరకు చాలామంది ఇళ్లలో పెట్టి దాచిపెట్టుకుని వచ్చే ఉంటారు కదా, ఇంట్లో దా ఉంచుకుంటారు కదా కళ్ళంలో ఇల్లు కాడ, అవి తెలపు రుచ్చేసినాయి. తెలపు రుచి ఎటువంటి కాయలు కూడా ఎక్కువగా తొమ్మిది వేలు పదివేలు ఎనిమిది వేలు ఏడు వేలు అంటే మీడియం మీడియం బెస్ట్ల కాయలే అవి కూడా. అదే రంగు ఉంటే పది పదకొండు పన్నెండు వేలు పోయే కాయలు కూడా ఏడు ఎనిమిది వేలు ఆరు వేలు కూడా జరుగుతుంది మార్కెట్లో అయితే. ఎక్కువ వాళ్ళు చేసిన పాయింట్ ఏంటంటే ఒక అద్దె అద్దె కోసం చూస్తారు, ఒక నెల రోజులు అద్దె పోతే పోయిందని ఏసీలో పెట్టుకుంటే ఎట్టున్న కాయలు ఫ్రెష్గా ఉండేవి. అప్పుడు ఉన్న రేటు ఇప్పుడు ఏసీ కాయలు అని చెప్పి రూపాయి ఐదు వందలు వెయ్యి రూపాయలు మార్కెట్ డిఫరెన్స్లో జరిగేదే. కాకపోతే కొంతమంది ఉంటారు కదా నాలాంటి వాళ్ళు, ఎందుకులే మళ్ళీ దండగా ఇంట్లో ఇంట్లో పెట్టుకుందాం అనుకుంటారు కదా, అట్లాంటి కొద్ది డ్యామేజ్ వచ్చినాయి కాయలు. ఆ డ్యామేజ్ కాయలు ఆరు వేలు నుంచి పదివేలు లోపు జరుగుతుంది ఎక్కువ మార్కెట్, ఏ క్వాలిటీ అయినా సీడ్ రకాలు ఎక్కువగా. నెక్స్ట్ అలాగే తేజ, తేజ ఎక్కువగా పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు మార్కెట్లో జరుగుతుంది. పెద్దగా మంచి క్వాలిటీలు అయితే లేవు, స్పీడ్ అప్ లేదు. నెక్స్ట్ అలాగే తాలు, తేజ తాలు అయితే ఏసీవి పదివేలు నుంచి పదకొండు వేలు మార్కెట్ ఎక్కువగా పదివేలు నుంచి పదకొండు వేలు జరుగుతున్నాయి. సీడ్ రకాల తాలు అయితే మాత్రం తొమ్మిది వేలు, ఎనిమిది వేలు, ఏడు వేలు, <clears throat> పదివేలు లోపు జరుగుతుంది తాలు కొద్ది కలర్ఫుల్గా ఉంటే. నాన్ ఏసీ విషయానికి వచ్చేసరికి తాలు అయితే ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు అండి. నాలుగు వేలు కూడా జరుగుతున్నాయి. నాలుగు వేలు అంటే మరీ చెత్త చెదారంలా ఉన్నాయి, నాలుగు వేలు జరుగుతుంది. నెక్స్ట్ అలాగే ఈ తేజ తాలు అయితే ఎక్కువ ఎనిమిది వేలు ఐదు వందలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు లోపు మార్కెట్ జరుగుతుంది నాన్ ఏసీ వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే ఎరుపుల విషయానికి సింగండి అడిగారు కదా, సింగండి గురించి చెప్పానా? ఫస్ట్ చెప్పలేదు, మర్చిపోయాను నేనైతే. ఎందుకంటే కొన్ని రాసి కొన్ని ఇటు నుండి దీనికే చెప్తున్నాను. సన్నాలు అయితే మాత్రం సింగండి అయితే పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, పదహారు వేలు లోపు జరుగుతుందండి. సింగండి లావు అంటే టూ జీరో ఫోర్ త్రీ అని అంట. అవి అయితే మరి మీకు చెప్పాను ఆల్రెడీ, వీడియో కూడా మీకు తీశాను, పెట్టాను, ఒకసారి పెడతాను చూడండి ప్రతి ఒక్కరు కూడాను. నెక్స్ట్ అలాగే బంగారం, బంగారం అయితే పదహారు వేలు జరుగుతుంది మార్కెట్. పదహారు వేలు, పదిహేను వేల వందల నుంచి పదహారు వేలు మధ్యలో మార్కెట్ జరుగుతుంది బంగారం వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే థర్టీ ఫోర్, థర్టీ ఫోర్ కూడా ఎక్కువగా పదిహేను వేలు నుంచి పదహారు, పదహారున్నర లోపు జరుగుతుంది మార్కెట్. మంచి డీలక్స్ క్వాలిటీ ఇంకా ప్లస్ అయితే మార్కెట్లో ఇంకా రేట్ ఎలా వెళ్ళొచ్చు. కాకపోతే నేను చూసిన వరకైతే ఎక్కువగా పదహారు, పదిహేను నుంచి పదిహేను ఐదు, పదహారు, పదహారు ఐదు లోపే చూసా థర్టీ ఫోర్ డీలక్స్. అదే థర్టీ ఫోర్ నాన్ ఏసీ అయితే పదివేలు, తొమ్మిది వేలు, పదకొండు వేలు ఈ విధంగా పిక్కలు లాంటివి ఇవన్నీ ఈ విధంగా జరుగుతుంది. నెక్స్ట్ అలాగే ఫ్రెండ్స్ ఒక మాట నేను అదే చెప్తున్నానుగా, బయట బస్తాలు ఎక్కడ లేక బయట తీయడానికి కుదరక ఆటోల్లో తీస్తున్నాను, ఎవరు ఏమనుకోవద్దు, ఏమైనా తప్పు ఉంటే క్షమించండి, ఆటోలో కూర్చొని తీస్తానని ఏమనుకోవద్దు. నెక్స్ట్ అలాగే తేజాలు అయితే ఎక్కువగా ఏసీ అయితే పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల వందలు జరుగుతుంది మార్కెట్, పదిహేను వేలు దాకా జరుగుతుంది మీడియాలో. మీడియం బెస్ట్లు అయితే పదహారు వేల నుంచి పదిహేడు వేల మధ్యలో మార్కెట్ జరుగుతూ ఉందండి ఎక్కువగా. బెస్ట్లు అయితే పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేల దాకా మార్కెట్ జరుగుతుంది తేజ. డీలక్స్ అయితే పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, ఇరవై వేలు కూడా చెప్తున్నారు. నేనైతే చూడలా, చెప్పారు చాలామంది. అంతే వాళ్ళు బేరం జరిగి చెప్పారో జరగకన కానీ ఇరవై వేలు వేసామండి అని అంటున్నారు. ఎంతవరకు నిజమో చూడాల, చూస్తే అది కూడా వీడియో పెడతాను. కాకపోతే ఇవాళ ఎక్కువగా పద్దెనిమిది వేలు చూసా, పంతొమ్మిది వేలు కూడా జరుగుతుంది. కాకపోతే అన్ని కొట్లు వెళ్ళి తీయలేము, వీడియో తీయలేము కదా. కొన్ని కొన్ని చోట్ల వీడియో తీసినప్పుడు వాళ్ళు జరిగినప్పుడు తీస్తే బాగుండదు. మీకు లైవ్ అప్డేట్స్ అందించాలని నా కోరిక అంతే. ఆ దానికి ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అయితే మాత్రం బెస్ట్లో పదిహేను వేలు నుంచి పదహారు వేలు జరుగుతుంది. డీలక్స్ అయితే పదిహేడు వేలు జరుగుతుందండి. నెక్స్ట్ అలాగే క్లాసిక్ వచ్చేసరికి బెస్ట్లో పద్నాలుగు వేలు నుంచి పద్నాలుగు వేలు జరుగుతున్నాయి. ఎక్కువ బెస్ట్లే ఉన్నాయి, అంతగా మిగతా అయితే కనబడాలి. నెక్స్ట్ అలాగే ఆరుమూరు, ఆరుమూరు మీడియం మీడియం బెస్ట్లు అయితే పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు అండి. డీలక్స్ అయితే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు లోపు, పదహారు అన్నారు. అది కూడా నేను ఆరుమూరులో చూడలేదు, ఎక్కువగా పదహారు వేలు లోపు జరుగుతుంది మార్కెట్. నెక్స్ట్ అలాగే వన్ జీరో ఎయిట్ వన్ కూడా చాలామంది కామెంట్ చేసి అడుగుతున్నారు కదా, వన్ జీరో ఎయిట్ వన్ కూడా బెస్ట్లో పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు ఉన్నాయి. వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడ్కి అయితే ఎక్కడ అంతగా యాడ్లో కనిపించలేదు. నెక్స్ట్ అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ సింగండి బ్యాడగా వచ్చి పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు ఎక్కువ జరుగుతుంది. మీడియాలు మీడియం బెస్ట్లు ఏవైనా కానీ బెస్ట్లు అయితే పద్నాలుగు వేల వరకు జరుగుతుందండి. డీలక్స్ ఎక్కడా కనబడలే. డీలక్స్ బేరాల పేటలో పెడితే మాత్రం మీకు తీసి పెట్టేవాడిని. నెక్స్ట్ అలాగే నెంబర్ ఫైవ్ పాత వచ్చేసరికి అయితే పదిహేను వేలు నుంచి పదిహేను వేలు వందలు జరుగుతున్నాయి. కొత్త అయితే పదహారు నుంచి పదహారు వేల వందలు. ఇంకా అంతే. నేను పెట్టిన వీడియో కూడా తీశాను, నెంబర్ ఫైవ్ చూడండి. అదే డీలక్స్ అని అనలేదు, ఇంకా డీలక్స్లు ఉన్నాయి. ఆ విధంగా ప్రతి ఒక్కటి కూడాను. నెక్స్ట్ అలాగే థర్టీ ఫోర్ చెప్పా, SAARC one SAARC one deluxe అయితే పదిహేను వేలు జరుగుతున్నాయి. టూ సిక్స్లు అయితే మాత్రం మీడియం బెస్ట్లు పదిహేను వేలు నుంచి పదిహేను వేల వందలు పదహారు వేలు జరుగుతుందండి. బెస్ట్లు అయితే పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు టూ సిక్స్. నెక్స్ట్ అలాగే బంగారం బంగారం పదహారు వేలు చెప్పా. నెక్స్ట్ ఎల్లో మిర్చి అండి. ఎల్లో మిర్చి కూడా వీడియో తీశాను, అది కూడా పెడతాను చూడండి. ఎల్లో మిర్చి ఇరవై వేలు ఉన్నప్పుడు రైతు ఏసీలో పెట్టుకున్నారు, ఇంకా రేటు పెరిగిద్దని చెప్పి మంచి క్వాలిటీ బాగున్నాయి ఉన్న బెస్ట్లు అనుకుంటా. అది ఇప్పుడు బేరం పెట్టాడు ఆయన. ఎక్కువగా పదిహేను వేలు నుంచి పదహారు వేలు అడుగుతున్నారు, పదిహేను పదహారు వేలు అడుగుతున్నారు మార్కెట్లో, పదిహేడు వేలు లోపే. ఇప్పుడు అయ్యో పాపం అని అంటూ మళ్ళీ ఏసీలు పెడదాం మొత్తానికి కనిపించడం మొత్తానికి ఏసీలో పెట్టేశాడండి. అది కూడా మీకు వీడియో తీసాను, పెడతా పెడతాను కాసేపట్లో చూడండి. ప్రతి ఒక్కరు నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. Please like and subscribe and share my channel friends. Okay, thank you for support me.